హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తమిళనాడు మెడికల్ కౌన్సిలింగ్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలుసు. యూజీ కోర్సెస్ మీద ఎంబీబీఎస్, బీడీఎస్ అని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఈ లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్నీ కనిపిస్తాయి. వీటిల్లో మీరు అప్లై చేసుకునే వాళ్ళు ఇక్కడ click here to apply for M B B S and B D S course మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత ఎవరైతే cmc vellore కి అప్లై చేసుకున్నారో లేక తమిళనాడు మెడికల్ కాలేజెస్లో మేనేజ్మెంట్ కోటా కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ మేనేజ్మెంట్ కోటాకు సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ మీద క్లిక్ చేయాలి. అయితే ఈ అప్లికేషన్ ప్రాసెస్కి లాస్ట్ డేటు మనందరికీ తెలుసు, ఆగస్టు ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే ఇచ్చారు. నేను దీని గురించి మీ అందరికీ కూడా ఆల్రెడీ వీడియోలో చెప్పడం జరిగింది. నేను లైవ్ కండక్ట్ చేసినప్పుడు కూడా మీకు క్లియర్గా క్లారిటీ ఇచ్చాను. కమెంట్ సెక్షన్లో చాలామంది కూడా ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ మేడం, ఈ అప్లికేషన్ అప్లై చేస్తూ ఉన్నప్పుడు Eligibility Certificate అడుగుతుంది, Eligibility Certificate మా దగ్గర లేదు, ఇంకా రాలేదు, కాబట్టి మేము ఏం చేయాలి, ఇలాంటి డౌట్స్ రేస్ చేస్తూ ఉన్నారు. సో దయచేసి నేను ఎప్పటి నుండో మీకు చెప్తూనే ఉన్నాను, Eligibility Certificate ఎలా తీసుకోవాలి అనే దానికి వీడియో కూడా చేశాను, నా ఛానల్లో ఉంది. అంతేకాదు చాలాసార్లు ఆ వీడియోని చాలామందికి నేను షేర్ చేస్తూ వచ్చాను. అలాగే ఆ వీడియోలో వెరీ క్లియర్గా కంప్లీట్గా ఎలా ప్రాసెస్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంతేకాదండి, ఇప్పుడు మీరు ఈ తమిళనాడు మెడికల్ కౌన్సిలింగ్ అప్లై చేసుకోవాలి అంటే Eligibility Certificate ఒకవేళ మీకు రావడం లేట్ అయితే ఏం చేయాలి అనే దానికి కూడా నేను లైవ్ సెషన్లో మీతో మాట్లాడటం జరిగింది. సో ఇప్పుడు కూడా నేను ఒకసారి మరలా చిన్న క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఒకవేళ Eligibility Certificate రాలేదని భయపడుతూ ఉంటే వాళ్ళ కోసం నేను హెల్ప్ చేయాలి అనుకుంటున్నాను. నేను ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో రిక్విజిషన్ లెటర్కి సంబంధించి ఒక టెంప్లెట్ తయారు చేశాను ఆల్రెడీ. దయచేసి దాన్ని మీరు క్లిక్ చేసి చూసినట్లయితే అక్కడ ఒక వర్డ్ డాక్యుమెంట్లో నేను మొత్తం లెటర్ రైటింగ్ అంతా కూడా రాసి పెట్టాను. దానిలో జస్ట్ మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి దాన్ని పీడిఎఫ్ కింద కన్వర్ట్ చేసుకొని ఆ పీడిఎఫ్ని Eligibility Certificate ఎక్కడైతే అప్లోడ్ చేయాలో దాని ప్లేస్లో దీన్ని అప్లోడ్ చేయండి. అంటే మేము తర్వాత సబ్మిట్ చేస్తాము, ఆల్రెడీ అప్లై చేసుకున్నాము అని చెప్తూ ఉన్నట్లుగా నేను దానిలో రాశాను. ఇక్కడ మీరు చూడొచ్చండి, నేను ఆల్రెడీ ఒక వర్డ్ డాక్యుమెంట్ తయారు చేసి పెట్టాను. ఈ వర్డ్ డాక్యుమెంట్లో జస్ట్ మీ డీటెయిల్స్ రాసుకోండి అంతే. ఇక్కడ ఈసీ అప్లికేషన్ నెంబర్ ఉంది కదా, ఆల్రెడీ మీరు Eligibility Certificate కానీ అప్లై చేసుకుని ఉంటే ఒక ఈసీ నెంబర్ వస్తుంది మీకు. ఆ ఈసీ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. స్టూడెంట్ యొక్క మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, అలాగే మీకు ఈసీ నెంబర్ వచ్చినటువంటి స్క్రీన్ షాట్ ఉంటుంది, దాన్ని జస్ట్ ఒక పిక్ లాగా తీసి ఇక్కడ పెట్టండి. ఉంటే పెట్టండి, లేకపోయినా నెంబర్ ఎంటర్ చేసినా సరిపోతుంది. జస్ట్ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా ఇది అందరూ కూడా ఇదే సబ్మిట్ చేసినా సరిపోతుంది, ప్రాబ్లం ఏ లేదు. అలా కాకుండా ఒకవేళ మీరు జస్ట్ ఒక వన్ డే బ్యాక్ అలా అప్లై చేశారనుకోండి ఎలిజిబిలిటీ సర్టిఫికెట్కి, అప్పుడు ఇక్కడ ట్వంటీ ఫైవ్ డేస్ బదులుగా వన్ డే అని పెట్టుకోండి. మీరు ఎప్పుడు అప్లై చేస్తే సుమారుగా అప్రాక్సిమేట్ డేట్స్ మెన్షన్ చేసుకోండి.
సో ఈ వర్డ్ డాక్యుమెంట్ని నేను అంటే గూగుల్ డ్రైవ్కి లింక్ చేసి దాని యొక్క లింక్ని ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. దయచేసి మీరు దాన్ని క్లిక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని దాన్ని పీడిఎఫ్ కింద కన్వర్ట్ చేసి దాన్ని మీరు Eligibility Certificate ఎక్కడైతే అప్లై చేయాలో తమిళనాడు అప్లికేషన్కి అప్లై చేసేటప్పుడు ఆ ఎలిజిబిలిటీ సర్టిఫికేట్కి బదులుగా ఈ సర్టిఫికేట్ని మీరు అప్లోడ్ చేయండి. మీరు ఒకవేళ కానీ టైప్ చేసుకోవటం లేదా ఎంటర్ చేసుకోవటం ఇదంతా మాకు కష్టం అనుకున్నట్లయితే, ఒకవేళ మీకు ఈ వర్డ్ డాక్యుమెంట్ ఓపెన్ చేసుకోవటం ఇదంతా కష్టం అనుకున్నట్లయితే ఇక్కడ నేను కొంచెం జూమ్ చేస్తాను చూసుకోండి. మీరు ఒక ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకునైనా సరే చక్కగా ఈ మ్యాటర్ని రాసుకోండి. ఈ మ్యాటర్ రాసుకొని నెక్స్ట్ ఈ డీటెయిల్స్ ఫిల్ చేసి ఈసీ నెంబర్ ఎంటర్ చేసినా చాలండి. ఇమేజ్ ఉంటే పెట్టండి, లేకపోయినా పర్లేదు. ఆ వైట్ పేపర్ని మీరు స్కాన్ చేసుకుని పీడిఎఫ్ ఫార్మాట్లో ఎలిజిబిలిటీ సర్టిఫికేట్కి బదులుగా మీరు అప్లోడ్ చేయండి. అర్థమైంది కదా? ఇంకా కొద్దిమంది అయితే మైగ్రేషన్ సర్టిఫికేట్ కూడా తీసుకోలేదు. మైగ్రేషన్ సర్టిఫికేట్ కూడా తీసుకోకపోతే మీరేం చేయాలి అంటే మైగ్రేషన్ సర్టిఫికేట్కి అప్లై చేసినప్పుడు మీకు ఒక ఎక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది. ఆ ఎక్నాలజ్మెంట్ నెంబర్ను కూడా సేమ్ ఇలాగే ఫార్మాట్లో మీరు రాసి ఎక్కడైతే ఎలిజిబిలిటీ సర్టిఫికెట్లో మైగ్రేషన్ సర్టిఫికెట్ అప్లోడ్ చేయాలో అక్కడ ఈ లెటర్ని మీరు అప్లోడ్ చేయాలి. అంటే మీకు ఎక్కడైతే సర్టిఫికెట్ డిలే అయిందో ఆ ప్లేస్లో ఈ లెటర్ని మీరు యూజ్ చేసుకుంటూ ఉండండి. అర్థమైంది కదా? సో ప్రతి ఒక్కరు కూడా ఇన్ టైంలో తమిళనాడు మెడికల్ కౌన్సిలింగ్కి అంటే ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. మోస్ట్లీ డేట్ ఎక్స్టెండ్ చేయకపోవచ్చు, లేదా ఏమైనా ఎక్స్టెండ్ చేస్తారేమో చూడాలి. ఖచ్చితంగా అయితే నేను చెప్పలేను. క్లియర్? సో దయచేసి ఈ అప్డేట్స్ మీరు గమనించండి. ప్రతి ఒక్కరు కూడా నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్తూ ఉన్నానండి చాలాసార్లు, నిన్న లైవ్లో కూడా చెప్పాను ఇదే విషయాన్ని. అయినా సరే కమెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు, దయచేసి వీడియోస్ ఏం చేస్తున్నారు మేడం అనేది నా ఛానల్లో చూడండి. అంతేకాదు నా సెకండ్ ఛానల్ నేమ్ కూడా ఆల్రెడీ మీకు చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి టైప్ చేస్తూ ఉన్నాను, ఆల్ ఎగ్జామ్స్ ఇన్ఫో. ఇది ఇంకొక ఛానల్ అండి. ఈ ఛానల్లో నేను లైవ్ చేస్తున్న వీడియో ఉంది. దయచేసి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ లైవ్ వీడియోని ఒకసారి వింటే అన్ని వెబ్సైట్స్ గురించి చెప్పానండి. ఈ కౌన్సిలింగ్కి మీరు ఎలా చూసుకోవాలి అనేది ఒకసారి చూసుకోండి. క్లియర్? సో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా ఈ వీడియో క్రింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, తప్పకుండా హెల్ప్ చేస్తాను. అంతేకాదండి, టెలిగ్రామ్ గ్రూప్ ఉందని చెప్పాను. దయచేసి ఈ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు కాంప్లెక్స్ సిట్యుయేషన్స్లో నేను హెల్ప్ చేయడానికి వీలవుతుంది. కమెంట్ బాక్స్లో పెట్టిన కమెంట్ నేను చూసి మీకు హెల్ప్ చేయాలి అంటే కమెంట్ బాక్స్లో ఇంత థీరీ నేను చెప్పలేనండి. ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మీకు హెల్ప్ చేయాలంటే ఎలా చేయగలను? అర్థం చేసుకోండి, ఇది మీకోసం మాత్రమే. టెలిగ్రామ్ గ్రూప్ అనేది కేవలము నెలకి ఆరు వందల రూపాయలు పే చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే చక్కగా మీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలి అన్నా సరే ఇన్స్టెంట్గా నేను హెల్ప్ చేసే అవకాశం లభిస్తుంది. దీనికి సంబంధించిన లింక్ నేను వీడియో క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను. దయచేసి యూటిలైజ్ చేసుకోమని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఓకే, వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా నా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.